శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రము నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా IJM లింగమనేని టౌన్షిప్ ప్రక్కన నంబూర్, గుంటూరు జిల్లా. ఇప్పుడు చదివిన అడ్రస్ మీరు విన్నారు కదా. అది ఎలా అంటే మన విజయవాడ నుంచి వచ్చేటప్పుడు వారధి మీదుగా ఫ్లైఓవర్ బైపాస్ రోడ్ వస్తాం కదా, ఆ బైపాస్ రోడ్లో నంబూర్ అంటే గుంటూరుకి దగ్గరలో నంబూరు, మీకు గుంటూరుకి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో మీకు కనపడుతూ ఉంటుంది. పక్కనే మీరు చూసుకుని వెళ్ళండి. చాలా బాగుంది గుడి, నేను చూసి వచ్చాను. మీరు కూడా వెళ్ళి దర్శనం చేసుకుని రండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.